ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం ఈ రోజున చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుడు కలిగించినటువంటి అందమైన సృష్టి పట్ల ప్రతి క్రైస్తవుడు కూడా బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉండాలి అని మనం గ్రహించాలి. మనం ఆదికాండము రెండవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని చూడగలిగితే, దేవుడైన యెహోవా నరుణ్ణి తీసుకుని ఏదేను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదేను తోటను సేద్యపరచుటకును దానిని కాచుటకును దానిలో ఉంచెను అనే విషయాన్ని మనము పరిశీలన చేస్తే, దేవుడు సృష్టించిన సృష్టి అంతటి పట్ల మానవుడు దానిని కాయాలి అని, భద్రపరచాలి అని కొన్ని విషయాలు మనం ఈ రోజున నేర్చుకుంటాం. మనం అసలు దేవుడు చెప్పిన మాటను మనం ఎందుకు వినాలి, లోబడాలి అని ఆలోచన చేస్తే, మూడు విషయాలు నేను మీ ముందుంచిన తర్వాత దేవుని సృష్టిని గూర్చిన బాధ్యతను మనం ఎందుకు వహించాలో కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతాను. మనం దేవుని మార్గాలు ఉన్నతమైనవని మనం గ్రహించాలి. మనం యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు అని ఇదే యెహోవా వాక్కు. భూమి కంటే భూమికి పైన ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో మీ మార్గముల కంటే నా మార్గాలు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నతముగా ఉన్నాయి అని దేవుడు సెలవిస్తున్నా. అంటే మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుని యొక్క మార్గాలు ఎంత ఉన్నతమైనవి అంటే భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉందో, మన తలంపుల కంటే ఆయన తలంపులు, మన మార్గాల కంటే ఆయన మార్గాలు అంత ఉన్నతముగా ఉన్నాయి. మనం ప్రతి ఒక్కరము కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, పిల్లలైనటువంటి వారు, తల్లిదండ్రులైన వారు, మాకంటే జ్ఞానం కలిగిన వారు, అనుభవం కలిగిన వారు, నైపుణ్యత కలిగిన వారు అని గ్రహించినప్పుడు పిల్లలు ఏం చేస్తారు అంటే తల్లిదండ్రులకు లోబడి వారు చెప్పినట్లుగా చేస్తారు. అలాగే ఒక విద్యార్థి ఉన్నతమైన స్థితికి ఎదగాలి అంటే ఉపాధ్యాయునికి మాట విని లోబడాలి. అలాగే ఒక శిష్యుడు ఒక నేర్పరి అయిన పనివానిగా పనితనాన్ని నేర్చుకోవాలి అంటే గురువు గారు చెప్పిన మాట విని దానికి లోబడాలి. అలాగే దేవుడు మనకంటే ఉన్నతమైన వాడు, ఉన్నతమైన ఆలోచనలు మార్గాలు కలిగిన దేవుడు గనక మనము ప్రతి ఆయన మాటకు విని లోబడాలి అన్న విషయం మనం గ్రహించాలి. రెండవదిగా మనం అందులో దేవుని మార్గాలు ఖచ్చితమైనవి అని మనం గ్రహించాలి. ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుడు చేయు పనులన్నీయు శాశ్వతములని నేను తెలుసుకుంటుని, దానికేదియు చేర్చబడదు, దానిలో నుండి ఏదియు తీసివేయబడదు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంటే దేవుని మార్గములన్నీ, దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములని మనం గ్రహించాలి. మనం దేవుడు మనకిచ్చిన వాక్యము అంటే ఆయన ఆలోచనలు, ఉద్దేశాలు, ప్రణాళికలు ఎంత ఖచ్చితమైనవి అంటే దానిలో ఏదో తక్కువ ఉన్నట్లుగా మనం చేర్చవలసిన అవసరత లేదు. అలాగే దానిలో ఏదో కానిది లేక అధికంగా ఏదో ఉంది అని దానిని తీసి సరిచేయవలసినటువంటి అవసరత లేదు. అంటే ఒక మట్టి మూసలో ఏడు మారులు కడగబడినటువంటి వెండి అంత పవిత్రమైనవి దేవుని యొక్క మాటలు. కనుక దేవుని మార్గాలు ఉన్నతమైనవి, దేవుని మార్గాలు ఖచ్చితమైనవి. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చూస్తే దేవుని యొక్క మార్గాలన్నీ కూడా మన మేలుకే ఉద్దేశించబడ్డాయి. అందుకనే దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి మేలుకరంగా జరుగుటకై ఆయన సమస్తము సమకూడి జరిగిస్తున్నాడు అని రాయబడింది.
అంటే దేవుని మార్గాలు ఉన్నతమైనవి, దేవుని మార్గాలు ఖచ్చితమైనవి, దేవుని మార్గాలన్నీ కూడా మన మేలు కోసమే ఉద్దేశించబడ్డాయి కనుక ఆయన ప్రతి మాట విని లోబడటం మనకు ఎంతైనా ఆశీర్వాదకరమైన విషయమై ఉంది. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుని సృష్టి పట్ల మనం ఎందుకు బాధ్యతను కలిగి ఉండాలి అంటే, మనం సృష్టింపబడిన ప్రతీది కూడా దేవునికి చెందినది అన్న విషయం గ్రహించాలి. సృష్టింపబడిన ప్రతీది దేవునికి చెందింది. అందుకనే కీర్తనల గ్రంథం ఇరవై నాలుగవ కీర్తన మనం ఒకటి రెండు వచనాలలో, కీర్తనల గ్రంథం యాభైవ అధ్యాయం పది నుండి పన్నెండు వచనాల్లో భూమియు దాని సంపూర్ణత అంతయు యెహోవాదే అని రాయబడింది. భూమియు లేక లోకమును దాని సంపూర్ణత అంతయు దేవునిదే అని రాయబడింది. ఈ రోజున మనం ఎవరినైనా వారు ఇల్లు చూడడానికి రమ్మన్నప్పుడు మనం ఆ ఇంటిలో ఉన్న టీవీని, ఫ్రిడ్జ్ను, ఏసీని ఇదెవరిది ఇదెవరిది అని అడగక్కర్లేకుండానే మా ఇల్లు మా వస్తువులు అని చెప్తారు. అలాగే దేవుడు మానవులందరితో కూడా భూమియు దాని సంపూర్ణత అంటే భూమిలో సృష్టింపబడిన ప్రతీది కూడా నాదే నాదే అని ఆయన మాట్లాడుతున్నారు. ఈ రోజున దేవుడు సృష్టింపబడిన వాటిని కొన్ని భాగాలుగా విభజించి చూస్తే, అంటే సృష్టింపబడిన ప్రతీదీ నాదే అన్నాడు. మనం ఆకాశాన్ని చూస్తే అందులో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు అవన్నీ కూడా దేవునివై ఉన్నాయి. రెండోదిగా భూమి మీద మూడొంతుల నీరుంది. మనకి మహాసముద్రాలు, సముద్రాలు భూమి కలిగి ఉంది. ఆ సముద్రంలో సంచరించేటటువంటి జలచరాలన్నీ కూడా, అంటే చేపలు, మహామత్స్యములు, అందులో సం సంచరించే ప్రతిదీ కూడా దేవుడు సృష్టించినది, దేవునికి చెందినది. అలాగే మనం భూమిని గురించి గనక పరిశీలన చేస్తే భూమిలో ఎగిరే పక్షులు ఉన్నాయి, ఇంకా పాకేటటువంటి పురుగులు, అంటే క్రిమి కీటకాలు కూడా మనకి కనపడతాయి. అలాగే నాలుగు కాళ్ళ జంతువులు, ప్రతి విధమైనటువంటి మొక్కలు, ఇవన్నీ కూడా దేవుడు సృష్టించినవి, దేవునికి చెందినవై ఉన్నాయి. అందుకనే మనం రోమాపత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఆయన మూలముగా, ఆయన ద్వారా, ఆయనను బట్టి అవి సృష్టింపబడ్డాయి అని రాయబడింది. అవి ఏంటి అని మనం కొలసీ పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేను నుండి ఇరవై వచనాల్లో చూస్తే, ఆకాశమందున్నవి అయినా భూమి అందున్నవి అయినా, అవి దృశ్యమైనవి అయినా అదృశ్యమైనవి అయినా, సింహాసనాలైనా ప్రభుత్వాలైనా ఏదైనా కానీ ఆయన మూలముగా, ఆయన ద్వారా, ఆయనను బట్టే ఉన్నాయి అని రాయబడింది. అంటే ఆకాశంలో కనపడే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలైనా, సముద్రంలో సంచరిస్తున్నటువంటి జలచరాలైనా, భూమి మీద ఉన్న ప్రతి జాతి వృక్షము, ఎగిరే పక్షులు, పాకే పురుగులు, నాలుగు కాళ్ళ జంతువులైనా అవన్నీ కూడా దేవునివి, దేవునికి చెందినవి అన్న విషయాన్ని మనం గ్రహించాలి. ఇప్పుడు రెండవదిగా సృష్టిని సంరక్షించవలసిన బాధ్యత మన మీద ఉంది. మనం ఆదికాండము రెండవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని మనం చదివితే, దేవుడైన యెహోవా నరుణ్ణి తీసుకుని ఏదేను తోటను సేద్యపరుచుటకును దానిని కాచుటకును దానిలో ఉంచెను అని రాయబడి. అంటే సృష్టింపబడిన ప్రతీదీ దేవునికి చెందింది. ఆ సృష్టింపబడిన దానిని కాయుటకు దేవుడు ఏం చేశాడు అంటే నరునికి బాధ్యతను అప్పగించాడు. అంటే ఆయన సృష్టిని ఎలా చేసి మన చేతులకి అప్పగించాడు అంటే, మనకి ఆదికాండము ఒకటవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి వచనాలు అంటే చివరి వరకు మనం చదివితే, ఆయన సమస్తమును యావత్తును మంచిదిగా చేసెను అని రాయబడింది. అంటే దేవుడు సృష్టించిన వాటిలో ఏది కూడా చెడు లేక ఏది చెడుతనము అనేది లేకుండా యావత్తును మంచిదిగా చేసి, ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది అని చెప్పిన దేవుడు సృష్టింపబడిన యావత్తు మంచిదిగా చేసి, ఆ మంచిదిగా చేసిన సృష్టిని కాయుటకు దేవుడు మనిషికి ఏం చేశాడు అంటే బాధ్యతను ఉంచాడు. అంటే మనం రెస్పాన్సిబిలిటీ అంటే దేవుడు అప్పగించిన దానిని మనం నిర్వాహకులుగా ఉండాలి, గృహ నిర్వాహకులుగా.
మనం దేవుడు సృష్టించిన సృష్టి మీద గృహ నిర్వాహకులుగా ఉండి దానిని కాపాడవలసిన బాధ్యత మనదై ఉన్నది. కనుక మనం ఏం చెయ్యాలి అంటే మొట్టమొదటిగా ఏలుబడి చేసేవారిగా ఉండాలి. దేవుడు ఆదాము అవ్వలను సృష్టించి వారిని మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి ఆకాశ పక్షులను, సముద్ర జలచరాలను, నాలుగు కాళ్ళ జంతువులను సమస్తము ఏలుబడి చెయ్యండి అన్నాడు. అంటే ఏ విషయంలో మనం ఏలుబడి చెయ్యాలి అంటే భూమి మీద దేవుని చిత్తము నెరవేరునట్లు ఏలుబడి చెయ్యాలి. అంటే నరునికి నివాస యోగ్యముగా దేవుడు ఈ భూమిని చేశాడు. ఈ భూమి పట్ల దేవుని చిత్తం ఏమై ఉన్నదో అది ఈ భూమి మీద నెరవేరునట్లు మనము సృష్టింపబడిన వాటిని ఏలేవారిగా ఉండాలి. రెండవదిగా సృష్టింపబడిన దానిని మనం కాపాడేవారిగా ఉండాలి. అంటే పాడైపోకుండా, నాశనమైపోకుండా దానిని కాపాడుకోవాలి. మూడవదిగా జ్ఞానయుక్తముగా సృష్టింపబడిన వాటిని వాడుకోవాలి. అంటే మన స్వార్థ ప్రయోజనం కోసం కాదు, కానీ దేవుని నామానికి మహిమ కలుగునట్లు సృష్టింపబడిన ప్రతి దానిని దేవుడు మన చేతిలో పెట్టి మీరు గృహ నిర్వాహకుల వలె దీనిని సంరక్షించండి, కాపాడండి అన్నాడు. గనక మనం జ్ఞానయుక్తముగా, మనం స్వార్థంగా కాకుండా జ్ఞానయుక్తముగా ప్రతి దాన్ని దేవునికి మహిమకరంగా వాడుకోవాలి. ఇక మూడవదిగా మనము గృహ నిర్వాహకుల వలె దేవునికి లెక్క అప్పగించాలి అనే విషయం గ్రహించాలి. మనం మొదటి కొరింథీ పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో గృహ నిర్వాహకులలో ప్రతివాడు నమ్మకమైన వాడై ఉండుట ఆవశ్యకము అంటాడు. అంటే దేవుడు సృష్టి యావత్తు దేవునికి చెందింది. ఆ సృష్టిని మనం కాపాడడానికి గృహ నిర్వాహకుల వలె ఉంచబడ్డం. ఇప్పుడు మనం ఏదో ఒక దినాన్న దేవునికి లెక్క చెప్పాలి అన్న విషయం మనం గ్రహించాలి. మనం బానిసగా ఉన్నటువంటి యోసేపును చూసిన పొతీఫర్ మార్కెట్లోనికి వెళ్ళి అతన్ని కొనుక్కుని ఇంటికి తెచ్చిన తర్వాత ఆ ఇంటి మీద బాధ్యతను అప్పగించాడు, పనులు జరిగించమని. యోసేపు చాలా నమ్మకస్తుడే యజమాని ఇచ్చిన ఆస్తిని తో వ్యాపారము జరిగిస్తూ దాన్ని వృద్ధి చేసి దానిని కాపాడి మరలా దానిని యజమాని చేతికి అప్పగించినప్పుడు పోతీఫరు యోసేపును మెచ్చుకొని తన ఇంటి యావత్తు మీద తనను అధికారిగా, గృహ నిర్వాహకుడిగా నియమించాడు. మనల్ని కూడా దేవుడు గృహ నిర్వాహకుల వలె మనకి ఏం చేశాడు అంటే, ఆయన సృష్టించినటువంటి అందమైన సృష్టిని మన చేతులకి అప్పగించి దాన్ని కాపాడమని బాధ్యతనిచ్చాడు గనక ఏదో ఒక రోజున ఆయన లెక్క అడుగుతానికి వస్తాడు అన్న విషయం మనం గ్రహించాలి. ఉదాహరణకి ఒక ధనవంతుడు ఇతర దేశాలకు వెళ్తా తన దాసుల్ని పిలిచి ఒకడికి ఐదు తలాంతులు, ఒకడికి రెండు తలాంతులను, ఒకనికి ఒక తలాంతును ఇచ్చి అతడు ఇతర దేశాలకు వెళ్ళాడు. అయితే మరలా వచ్చినప్పుడు దాసుల్ని పిలిచి తాను అప్పగించిన ఆస్తిని గురించి లెక్క అప్పగించమన్నాడు. అప్పుడు ఐదు సంపాదించిన వాడు ఐదుకు ఐదు, రెండు సంపా ఇచ్చుకున్నవాడు రెండుకు రెండు సంపాదించి తిరిగి యజమాని చేతిలో పెట్టినప్పుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ తక్కువ వాటిలో నమ్మకంగా ఉన్నావు గనక మరింత విస్తారమైన ఆస్తిని నీకు అప్పగిస్తున్నాను, నాతో కలిసి సంతోషించు అన్నాడు. కానీ ఒకటి తీసుకున్నవాడు అది భూమిలో దాచిపెట్టి, ఇదిగో నీ ధనాన్ని నీవు తీసుకోమని ఇచ్చాడు. అప్పుడు సోమరివైన చెడ్డదాసుడా, నేను నీకు ఇచ్చిన దానిని సరిగా వినియోగించుకోలేదు గనక నిన్ను కఠినంగా శిక్ష విధిస్తున్నాను అని వెలుపల చీకటిలోనికి, అనగా అగ్ని ఆరని ఆత్మ చావని నిత్య నరకంలోనికి అతన్ని నెట్టివేశాడు. అంటే ఈ రోజున మనము కూడా అందమైనటువంటి సృష్టిని దేవుడు కలిగించి దానిని గృహ నిర్వాహకులుగా కాపాడమని బాధ్యతను మన మీద ఉంచితే ఉంచితే మనము దేవునికి లెక్క అప్పగించాలి అని మనం ఏం చేయాలి అంటే మనకివ్వబడిన దానిని సరిగా వినియోగించుకోవాలి. ఉదాహరణకి ఈ సృష్టిని కాపాడడము అనేది దేవుని గుణలక్షణాలలో ఒక గుణలక్షణము అన్న విషయం సరిగా మనం గ్రహించాలి. ఈ రోజున దేవుడిచ్చినటువంటి సృష్టిలో అనేక మంది స్వార్థపరులు అవసరం లేకుండానే ఎకరాల ఎకరాల భూమిలో ఉన్నటువంటి వృక్షాలను నరికి వేస్తున్నారు, దాన్ని ఎడారిగా మార్చేస్తున్నారు. దాని ద్వారా వచ్చిన నష్టం ఏంటి అంటే, ఈ భూ వాతావరణంలో వేడి పెరిగి మంచు కొండలు సహితము కరిగిపోయి సముద్ర మట్టము పెరిగి వరదలు వచ్చి సునామీలు వచ్చి మునిగిపోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాగే దేవుడు ఇచ్చినటువంటి మంచి వాతావరణంలో ఉన్న గాలిని కొంచెం మంది స్వార్థపరులు కలుషితంగా మార్చేస్తున్నారు. అంటే ప్రజల ఆరోగ్యం ఏమైతే మాకేంటి అని ఫ్యాక్టరీల నుండి వెలువడుతున్న పొగ ద్వారా, లేక గాలిలో కొన్ని విధమైనటువంటి చెడు దుర్వాసనలు కలవడం ద్వారా అనేక మందికి శ్వాస సంబంధితమైనటువంటి వ్యాధులు వస్తున్నాయి. అలాగే మరి కొంచెం మంది నీటిని కలుషితము చేయడం ద్వారా, అంటే కొంచెం మంది బాధ్యత లేని వారు, ఎవరేమైతే నాకేంటి నా అవసరాలు తీరిపోవాలి అని మానవుని యొక్క మలాన్ని మంచినీళ్ళ యొక్క చెరువుల దగ్గర కాలవల్లో అది కలిసేలాగా విడిచిపెట్టడం ద్వారా అది మెల్లగా వాటర్ ట్యాంకులోనికి ఎక్కి అది గొట్టాల ద్వారా ప్రతి ఇంటికి చేరి ఎవరైతే అలా కలుషితమైనటువంటి నీటిని తాగారో వారికి వాంతులు, విరోచనాలు లాంటి అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు. అంటే ఈ రోజున దేవుడిచ్చినటువంటి నేలను కూడా మనం పరిశుద్ధమైనదిగా మనం ఉంచుకోవాలి. కానీ అనవసరమైనటువంటి ప్లాస్టిక్ను అధికంగా వినియోగించడం, అనేకమైన వ్యర్థాలను ఎలా పడితే అలా పారవేయడం ద్వారా మన నేల కూడా ఏమవుతుంది అంటే కలుషితమైన నేలగా మారిపోతుంది. ఇది గాలి కలుషితమైతే, నీరు కలుషితమైతే, నేల పాడైపోతే, లేక చెట్లు నరికితే మీకు వచ్చే నష్టం ఏంటి అని మీరు కొంచెం మంది ఆలోచించవచ్చు. కానీ దేవుని నమ్మినటువంటి బిడ్డలు బాధ్యత కలిగిన వారిగా ఎలా ఆలోచన చేయాలి అంటే, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనుషులను చేసుకున్నాడు కనుక నా ద్వారా ఎవరికి హాని జరగకూడదు, ఎవరికి నష్టము వాటిల్లకూడదు, అందరూ కూడా క్షేమంగా ఉండాలి అని మనం ఎలా వ్యవహరించాలి అంటే బాధ్యత కలిగిన వారిగా ఆలోచించాలి, బాధ్యత కలిగిన వారిగా వ్యవహరించాలి. మనం బైబిల్ గ్రంథం మనకి ఎంత స్పష్టమైనటువంటి ఆలోచనలు ఇస్తుంది అంటే, కొన్ని ఆలోచనలు మీ ముందుంచి నా వాక్యాన్ని ముగిస్తాను.
కొన్ని తెలంగాణ ప్రాంతాలలో వారికి ఇంత సమృద్ధిగా నీరు దొరకని కారణము చేత వారి పొలాలకు నీరు పెట్టడానికి, పశువులు నీరు త్రాగడానికి వారు బోరు బావులు లాంటివి వేయిస్తూ ఉన్నారు. అయితే ఆ బోరు బావి వేసిన తర్వాత నీళ్లు పడ పడకపోతే మాకెందుకులే అని నిర్లక్ష్యంగా, అంటే మా పిల్లలు ఇక్కడికి రారు అని, మా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు అని, లేకపోతే ఇక్కడ గొయ్యుంది అని మాకు తెలుసు, ఎవరేమైతే మాకేంటి అని నిర్లక్ష్యంగా వదిలిపెడుతున్నారు. కానీ అలాంటి బోరు బావులను నిర్లక్ష్యంగా వదిలిపెట్టడం ద్వారా ఈ రోజులలో అనేక మంది చిన్నారులు వాటిలో పడి ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నారు. అంటే ఇది ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు అంటే నిర్గమకాండం ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ఒకడు తీసిన గోతిని వాడు మూయకపోతే, అందులో పశువు పడి చనిపోతే ఆ గోతి కామాంధుడు, అంటే ఆ గొయ్యి తీయించి నిర్లక్ష్యంగా వదిలిపెట్టిన వాడే దానికి బాధ్యత వహించాలి. కనుక ఏ క్రైస్తవుడు కూడా ఎలాగా మనకి కానీ ఇతరులకు కానీ మన ద్వారా హాని జరగకూడదు అంటే మనం ఇతరుల కాళ్ళకు ఏది అడ్డం తగలకుండా, లేక మనం తీసినటువంటి గోతులను నిర్లక్ష్యంగా వదిలిపెట్టకుండా బాధ్యత కలిగి వాటిని మూసివేయడం అన్నది మన బాధ్యత. అలాగే మనం చాలామంది ఈ వర్షాకాలము ప్రారంభమైతే ఎక్కడ పడితే అక్కడ బహిర్భూమికి వెళ్ళి దానిని కాలవల్లో చెరువుల్లో కలిసేలాగా వదిలిపెడుతున్నారు. కానీ మనం ద్వితీయోపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చూస్తే, ఒక సైనికుడు బహిర్భూమికి వెళ్ళేనప్పుడు దేవుడు ఏమన్నాడు అంటే కూడా ఒక గసికిని పట్టుకెళ్ళమన్నాడు. అంటే ఆ గసికతో గొయ్యి తీసి అతడు బహిర్భూమికి మలాన్ని విడిచిన తర్వాత దాన్ని కప్పెట్టి మీ భూమిని పరిశుద్ధంగా ఉంచుకొనండి అన్నాడు. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు గనక ఆయన సంచరించేటటువంటి మన గృహాలు, మన జీవితాలు, మన నేల పరిశుద్ధంగా ఉంచుకోవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. అలాగే చాలామంది నూతనమైన గృహాలు కట్టుకుని పైన పిట్టగోడలు కట్టకుండా దాన్ని వదిలిపెడుతున్నారు.
కానీ ఎవరైనా పిల్లలు ఆ బిల్డింగ్ మీదకి ఎక్కి పడిపోతే బాధ్యత ఎవరిది అంటే ద్వితీయోపదేశకాండం ఇరవై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఏమని సెలవిస్తుంది అంటే, ఆ పడిన వాని అంటే ఎవరైతే పడి చనిపోయారో ఆ హత్య దోషము మీ మీదకి రాకుండా మీరు మీ ఇంటి పైన పిట్టగోడలు కట్టించాలి అని దేవుడు సెలవిచ్చాడు. అంటే దేవునికి సృష్టి పట్ల ఎంత బాధ్యత ఉంది అంటే ఆయన అంటాడు, ఒక కాసుకు రెండు పిచ్చుకలు అమ్మబడతాయి, అయితే నా చిత్తము లేకుండా అందులో ఒక పిచ్చుక అయినా నేల పడదు అంటాడు. అంటే ఒక పిచ్చుకను గురించే దేవుడు అంత బాధ్యతగా వ్యవహరిస్తూ ఉంటే, అదే సమయమందు ఆయన స్వరూపమందు ఆయన పోలిక చప్పున చేయబడిన పిల్లలు, అండ్ ఆ పిల్లలకి మన అజాగ్రత్త వలన ఎవరేమవుతా నాకెందుకు అని మన స్వార్థం కొలది కొంచెం మంది చేసేటటువంటి పనుల ద్వారా ఇతరులైనటువంటి మనుషులు నష్టపోతే, వారు వ్యాధులకు గురైతే, వారికి ఏదో ఒక నష్టము వాటిల్లితే దానిని గురించి దేవుడు లెక్క అడుగుతాడు అన్న భయము, భక్తి ప్రతి క్రైస్తవుడిలో కూడా ఉండాలి. అందుకనే మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుని మార్గాలు ఉన్నతమైనవి, దేవుని మార్గాలు ఖచ్చితమైనవి, దేవుని మార్గాలన్నీ కూడా మన మేలు కోసమే ఉద్దేశించబడ్డాయి. అందుకనే దేవుడు పరలోకము లాంటి అందమైన భూమిని సృష్టించి ఆ భూమిని లేక సృష్టిని కాపాడమని మానవునికి బాధ్యతను అప్పగిస్తే, ఆ బాధ్యతను స్వీకరించిన మనిషి దేవుడు సృష్టించిన ప్రతి దానిని కూడా జ్ఞానయుక్తముగా, అంటే తన అవసరాలు తీర్చుకోవడానికి, దేవునికి మహిమ కలగడానికి వినియోగించుకుంటూ మన ద్వారా ఎవరికి నష్టము కలగకుండా మనం ఏం చేయాలి అంటే చాలా బాధ్యతగా మనం వ్యవహరించాలి. అంటే క్రైస్తవులు నిర్హేతుకముగా కారణము లేకుండా ఏ జీవిని కూడా హింసించకూడదు, బంధించకూడదు, దాన్ని హింసకు గురి చేయకుండా చాలా జాగ్రత్త పడాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. నాయన, ఒక క్రైస్తవుడు కలిగి ఉండవలసినటువంటి దైవికమైన గుణలక్షణాలలో సృష్టిని గూర్చినటువంటి శ్రద్ధ అనేది కూడా ఒక దైవికమైన గుణలక్షణమై ఉన్నది. కొంచెం మంది వారి స్వార్థం కోసం నాయన మొక్కలను నరికివేయడం ద్వారా నాయన సృష్టిలో వాతావరణంలో సమతుల్యత దెబ్బతిని వాతావరణం విపరీతమైన వేడెక్కి నాయన సముద్ర మట్టము పెరిగి అనేక ప్రాంతాలు మునిగిపోయే అవకాశాలున్నాయి. కనుక నాయన చాలా జాగ్రత్తగా నీ బిడ్డలు నాయన వ్యవహరించడానికి నీ పరలోకపు జ్ఞానాన్ని మీరు దయచేయండి. కొంచెం మంది స్వార్థపరులు ప్రజల ఆరోగ్యం ఏమైతే మాకెందుకని నాయన గాలిని కలుషితము చేస్తూ నీటిలోనికి వ్యర్థ పదార్థాలను వదిలిపెడుతూ అనేక మందికి శ్వాస సంబంధితమైన వ్యాధులు రావడానికి, అనేక మంది ఆరోగ్యము దెబ్బతినడానికి కారణమవుతున్నారు. కానీ అది వాళ్ళు గ్రహించక నాయన నీవు లెక్క అడుగుతావు అనే భయము భక్తి లేక నాయన చేస్తూ ఉండగా నాయన నీవు ఇతరుల ఆరోగ్యము పాడు చేస్తే నీవు లెక్క అడుగుతావు అని వారు గ్రహించి బహు జాగ్రత్త కలిగి జీవించడానికి సహాయం చేయండి. నాయన నిన్ను నమ్మిన ఏ బిడ్డ కూడా ఇతరులకు హాని చేసే నాయన మద్యము కానీ, ధూమపానానికి సంబంధించినవి కానీ, గంజాయి లాంటి వాటి జోలికి అమ్మకాలు చేయకుండా వారు జ్ఞానము కలిగి మా ద్వారా ఇతరులకు మేలే జరగాలి, వారు ఆశీర్వదించబడాలి అని నాయన ఎలాంటి చెడు వ్యాపారాలలో జోక్యం చేసుకోకుండా అది దైవ వ్యతిరేకమైన పద్ధతి అని వారు గ్రహించడానికి సహాయం చేయండి. అలాగే నాయన ఎవరు కూడా నాయన నీవు అసహించుకునే వాటికి దూరంగా ఉంటూ నాయన ఇతరులకు మేలు కలిగించే వాటిని చేయడానికి మీ సహాయ సహకారాలు మెండుగా దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.